గత ఎన్నికల్లో వైకాపాకు పట్టం కట్టిన ఏలూరు లోక్సభలో ఈసారి ఫ్యాన్కు ఎదురుగాలి వీస్తోంది. కూటమి అభ్యర్థులు కలిసికట్టుగా సమన్వయంతో పోరాడుతుంటే వైకాపా అభ్యర్థులు ఎవరికి వారే అన్నట్లు సాగుతున్నారు. లోక్సభ నియోజకవర్గంలోని ఏడు అసెంబ్లీ స్థానాల్లో నాలుగు చోట్ల కూటమికి గెలుపు అవకాశాలు బలంగా ఉన్నాయి. మూడు చోట్ల హోరాహోరీ పోరు నెలకొంది. ఈ లోక్సభలోని ఉంగుటూరు, ఏలూరు అసెంబ్లీ స్థానాల్లో ఎవరు గెలిస్తే ఆ పార్టీనే అధికారంలోకి వస్తుందనే సెంటిమెంట్ ఉంది. ఈ రెండు చోట్ల కూటమి అభ్యర్థులకే గెలుపు అవకాశాలు మెండుగా ఉన్నాయి.
ఏలూరు జిల్లాలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఏలూరు లోక్సభ నియోజకవర్గం విస్తరించి ఉంది. ఉంగుటూరు, దెందులూరు, ఏలూరు, పోలవరం, చింతలపూడి, నూజివీడు, కైకలూరు అసెంబ్లీ నియోజకవర్గాలు దీని పరిధిలోకొస్తాయి. రెండు వేల ఇరవై నాలుగు ఓటర్ల జాబితా ప్రకారం ఈ నియోజకవర్గంలో పదహారు పాయింట్ రెండు ఐదు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. వీరిలో పురుషులు ఏడు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షలు, మహిళలు ఎనిమిది పాయింట్ మూడు లక్షలు, ట్రాన్స్జెండర్లు నూట ఇరవై తొమ్మిది మంది ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థి మాగంటి బాబుపై వైకాపా అభ్యర్థి కోటగిరి శ్రీధర్ గెలుపొందారు. ప్రస్తుతం ఈ స్థానం నుంచి తెలుగుదేశం అభ్యర్థిగా పుట్టా మహేష్ యాదవ్, వైకాపా అభ్యర్థిగా కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ పోటీలో ఉన్నారు. పుట్టా మహేష్ యాదవ్ తెలుగుదేశం సీనియర్ నేత యనమల రామకృష్ణుడి అల్లుడు కాగా, ఏలూరు నుంచి బలమైన బీసీ అభ్యర్థిని బరిలో దించాలన్న ఉద్దేశంతో తెలుగుదేశం అధిష్టానం మహేష్కి అవకాశమిచ్చింది. మరోవైపు వైకాపా కూడా బీసీ సామాజిక వర్గానికి చెందిన మంత్రి కారుమూరి నాగేశ్వరరావు కుమారుడు సునీల్ కుమార్కు టికెట్ ఇచ్చింది. కాంగ్రెస్ నుంచి జంగారెడ్డిగూడానికి చెందిన ఎన్ఆర్ఐ కావూరి లావణ్య పోటీ చేస్తున్నారు. ఈ ఏడాది జనవరిలో ఏలూరులో షర్మిల పర్యటన సందర్భంగా పార్టీలో చేరిన ఆమె అప్పటి నుంచి పార్టీలో క్రియాశీలకంగా ఉంటున్నారు. ఏలూరు ఎంపీగా గత ఎన్నికల్లో మాగంటి బాబుపై గెలిచిన కోటగిరి శ్రీధర్ పార్టీ శ్రేణులకు ఏనాడూ అందుబాటులో లేరు. నియోజకవర్గ సమస్యల పరిష్కారంలోనూ ఆయన చొరవ అంతంత మాత్రమే. ఈ నియోజకవర్గ పరిధిలో ప్రధాన సమస్యైన కొల్లేరు అభివృద్ధికి శ్రీధర్ చేపట్టిన చర్యలు శూన్యం. మరోవైపు నిర్వాసితులకు సంబంధించిన అంశాలపై పార్లమెంట్లో గళం విప్పిన దాఖలాలు లేవు. ఈ నేపథ్యంలో ఆయనే స్వతహాగా ఈసారి పోటీ నుంచి తప్పుకోగా ఆయన స్థానంలో వైకాపా కారుమూరి సునీల్ కుమార్ వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. వైకాపా వర్గపోరు కూడా ఇందుకు ప్రధాన కారణం. మరోవైపు ఎవరితోనూ కలవరన్న పేరు కూడా ఉంది. వైకాపా ఇచ్చిన గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో అతి తక్కువగా పాల్గొన్న వారిలో నాని ఒకరు. కార్పొరేషన్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని అధికార పార్టీ నేతలే విమర్శలు చేయడం ప్రతిపక్షానికి ఇక్కడ బలం చేకూర్చుతోంది. ఈ స్థానానికి తెలుగుదేశం నుంచి దివంగత మాజీ ఎమ్మెల్యే బడేటి బుజ్జి సోదరుడు బడేటి చంటి పోటీ చేస్తున్నారు. ఇక్కడ కూటమి బలంగా ఉంది. ఆళ్ల నానిపై వ్యతిరేకత తీవ్రంగా ఉండటంతో కూటమికే మొగ్గు కనిపిస్తోంది.
దెందులూరు బరిలో సిట్టింగ్ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి ఈసారి పోటీలో ఉండగా నియోజకవర్గంలో అటు తండ్రి ఇటు కుమారుడిపై అవినీతి ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇసుక మాఫియా, పోలవరం గట్టుమట్టి తవ్వకాలు, కొల్లేరులో అక్రమ తవ్వకాలు, కోడిపందాలు, జూదం ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విమర్శలు వినిపించాయి. గత ఎన్నికల్లో ఇక్కడ ఓడిపోయిన చింతమనేని ప్రభాకర్ మరోసారి బరిలో ఉన్నారు. దూకుడు ఉన్న నాయకుడిగా పేరున్న ఈయన నిత్యం ప్రజల్లో ఉన్నారు. వైకాపా అధికారంలోకి వచ్చాక లేనిపోని కేసులు పెట్టి నెలల తరబడి చింతమనేనిని జైలులో పెట్టింది. వాటిని దీటుగా ఎదుర్కొన్న ఆయన ఈ ఎన్నికల్లో ఎలాగైనా విజయం సాధించాలని పట్టుదలతో పనిచేస్తున్నారు. అబ్బయ్య చౌదరిపై ఉన్న వ్యతిరేకతతో పాటు స్థానికంగా బలంగా ఉండటం చింతమనేనికి కలిసొచ్చే అంశం. ఇక్కడ హోరాహోరీ పోరు కొనసాగుతోంది.
ఒక నేర చరిత్ర కలిగినటువంటి వాడు, ఒక క్రిమినల్ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం ఏ విధంగా అధోగతి పాలైపోతుందో దానికి ఉదాహరణే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఒక వ్యత్యాసాన్ని తీసుకుని వచ్చి తద్వారా రాజకీయ లబ్ధి పొందామని రెండు వేల పంతొమ్మిదిలో కూడా నేను అన్న మాటలు అన్నట్లుగా ఎస్సీలు నా మీద కోపంగా ఉండే విధంగా ప్రయత్నం చేశారు. కొంతమేరకు సక్సెస్ అయ్యారు. వనజాక్షిది కూడా ఏమీ లేదని అల్లరి చేశారు. మానసికంగా నన్ను బలహీనపరచడానికి, తద్వారా తెలుగుదేశం పార్టీకి ఒక మెసేజ్ ఇవ్వడానికి చేసినటువంటి కేసులుగా నేను భావిస్తున్నా. ఎవడు తీసుకున్న గోతులో వాళ్లే పడతారు.
కైకలూరులో సిట్టింగ్ ఎమ్మెల్యేగా దూలం నాగేశ్వరరావు మరోసారి బరిలో నిలవగా కూటమి నుంచి చివరి నిమిషంలో మాజీ మంత్రి కామినేని శ్రీనివాసరావు పోటీకి దిగారు. రాష్ట్ర వ్యాప్తంగా వైకాపా ఎమ్మెల్యేల్లో అవినీతి ఆరోపణలు ఎక్కువగా వినిపించిన వారిలో దూలం నాగేశ్వరరావు ఒకరు. తన కుమారులను అడ్డుపెట్టుకుని ఎమ్మెల్యే ఇక్కడ పలు దందాలకు పాల్పడినట్లు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అంతేకాదు, కొల్లేరు అక్రమ తవ్వకాల నుంచి ప్రభుత్వ భవనాల నిర్మాణాలకు సైతం జనాల నుంచి డబ్బులు వసూలు చేశారనే ఆరోపణలు ఉన్నాయి. మరోవైపు ప్రశ్నించిన వారిపై కేసులు బనాయించి ఇబ్బందులు పెట్టినట్లుగానూ పలువురు చెబుతున్నారు. నియోజకవర్గాన్ని ఏమాత్రం పట్టించుకోకపోవడంతో ఈసారి ఆయనకు అంతగా అవకాశాలు కనిపించడం లేదు. మరోవైపు మాజీ మంత్రిగా కైకలూరు అభివృద్ధికి కృషి చేయడం, వివాదరహితుడిగా పేరుండడం కామినేని శ్రీనివాస్కు కలిసొచ్చే అంశం. గతంలో వైకాపాలో ఎస్సీసెల్ నాయకుడిగా పనిచేసిన బొడ్డు నోబెల్ పార్టీ మారి కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్నారు. ఈయన కొంతవరకు వైకాపా ఓట్లు చీల్చే అవకాశం ఉంది. మరోవైపు కొల్లేరు లంక గ్రామాల ప్రజలు సైతం కూటమికి మద్దతు ఇస్తూ ఉండటంతో కామినేని గెలుపు ఖాయంగా కనిపిస్తోంది.
ఎమ్మెల్యే గారి కుటుంబం ప్రముఖంగా వాళ్ళ పెద్దబ్బాయి వినయ్ అన్న ఆయన ఈ ఇసుక దందా, అలాగే రౌడీలను పెట్టించి ఒక రౌడీల్ని జీతాలు ఇచ్చి పోషిస్తా అందరినీ వాళ్ళ మీద పోస్టింగ్లు పెట్టి కొట్టిస్తాం. చెరువులు ఎవరు తవ్వాలన్నా మట్టి వాళ్ళకి ఇచ్చేయాలి. ఏ మట్టి దందా, ఆ జగనన్న కాలనీ అని ఆ చుట్టుపక్కల భూములు కొనుక్కోవటం, మట్టి పూడికలో ఇది ఒకటి కాదు, ఏది అన్ని ప్రతి విషయంలోనూ మంచికి కాకుండా చెడుకి ఎగ్జాంపుల్ గా వినయ్ అన్న ఆయన ఈ నియోజకవర్గంలో బిహేవ్ చేసి చాలా తప్పులు చేశాడు. రాష్ట్రంలో అందరూ ఎలా భయభ్రాంతులతో ఉన్నారు, కైకలూరులో అంతకన్నా రెట్టింపు భయభ్రాంతులతో బతికారు. ఇవాళ ఆల్రెడీ అందరూ బయటకు వచ్చేశారు.
ఉంగుటూరు నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే పుప్పాల శ్రీనివాసరావు పోటీలో ఉండగా తెలుగుదేశం పార్టీ నుంచి మాజీ ఎమ్మెల్యే గన్ని వీరాంజనేయులు పేరు ఇక్కడ బలంగా వినిపించింది. అయితే పొత్తులో భాగంగా ఈ స్థానాన్ని జనసేనకు కేటాయించగా ఆ పార్టీ నుంచి పత్సమట్ల ధర్మరాజు పోటీ చేస్తున్నారు. ఈ నియోజకవర్గంలో కాపు, కమ్మ, బీసీ సామాజిక ఓటర్లు సమానంగా ఉండగా ఈసారి ఓటర్లు ఎవరికి పట్టం కడతారనే దానిపై చర్చ జరుగుతోంది. వైకాపా అభ్యర్థి శ్రీనివాసరావు వివాదరహితుడిగా పేరున్నా నియోజకవర్గ అభివృద్ధికి ఎలాంటి కృషి చేయలేదనే ఆరోపణలు ఉన్నాయి. ఇక్కడ ముఖ్యంగా తాగునీటికి ఇబ్బందులు ఉన్నా వాటిని పరిష్కరించడంలో శ్రీనివాసరావు చర్యలు శూన్యం. ధర్మరాజు స్వచ్ఛంద సంస్థ ద్వారా కొన్నేళ్లుగా సేవా కార్యక్రమాలు చేస్తుండటం, ట్యాంకర్ల ద్వారా తాగునీరు అందిస్తూ గ్రామాల దాహార్తి తీర్చడం ఈయనకు సానుకూల అంశాలు. మొత్తంగా ఇక్కడ ప్రజలు మార్పు కోరుకుంటున్నారనే ప్రచారం గట్టిగా వినిపిస్తోంది.
ఏ గ్రామానికి వెళ్ళినా మాకు మంచినీళ్ళు ఇవ్వండి చాలు బాబు అంటున్నారు. అలాగే రోడ్లు, డ్రైనేజీలు మెయిన్గా ఉన్నాయి. అలాగే మాది ఎంత గ్రామీణ ప్రాంతం కాబట్టి ఇక్కడ పంచాయతీలకు వచ్చిన నిధులను కూడా దారి మళ్లించి పంచాయతీలు కూడా అభివృద్ధి చెందకుండా చేసిన ప్రభుత్వం ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని ప్రజలందరూ కూడా చాలా విసుగు చెంది ఉన్నారు. ఈ రాక్షస పాలన నుంచి మాకు విముక్తి కల్పించిందని వాళ్ళు ప్రాధేయపడుతున్నారు. ఎందుకంటే ఏ గ్రామంలోకి వెళ్ళినా నా వెంట అనేక మంది జనం కూడా వచ్చి తిరుగుతూ మీకు ఓటు వేస్తామని, ఎమ్మెల్యేకి గాజు గ్లాసుపై అలాగే ఎంపీకి సైకిల్ గుర్తుపై ఓటు వేస్తామని ప్రజలందరూ కూడా ఈ ఉంగుటూరు నియోజకవర్గంలో బలంగా చెప్తున్నారు అందరూ కూడా.
నూజివీడులో వైకాపా నుంచి బరిలోకి దిగిన మేకా వెంకట ప్రతాప్ అప్పారావు గత రెండు ఎన్నికల్లో విజయం సాధించారు. నియోజకవర్గంలో కొన్ని మండలాల్లో వైకాపా బలంగా ఉన్నా గతంతో పోలిస్తే ప్రభుత్వం మీద వ్యతిరేకత కనిపిస్తోంది. ఈ ఐదేళ్లలో అభివృద్ధి జరగలేదనే విమర్శలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ తరపున ముద్దరబోయిన వెంకటేశ్వరరావు పేరు ఇక్కడ బలంగా వినిపించినా చివరి నిమిషంలో వైకాపా నుంచి వచ్చిన ఎమ్మెల్యే కొలుసు పార్థసారథిని అభ్యర్థిగా నిలిపారు. దీంతో ఒక దశలో స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసి ప్రచారం చేపట్టిన ముద్దరబోయిన అధిష్టానం హామీతో చివరి నిమిషంలో విరమించుకున్నారు. పార్థసారథితో కలిసి పనిచేస్తున్నారు. దీంతో ఇక్కడ హోరాహోరీ పోరు నెలకొంది. ఎస్టీ నియోజకవర్గమైన పోలవరంలో గత ఎన్నికల్లో గెలిచిన తెల్లం బాలరాజు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండగా ఆయన పనితీరుపై పెద్ద ఎత్తున ప్రజల్లో అసంతృప్తి ఉంది. పోలవరం నిర్వాసితుల సమస్యలు తీర్చడంలో ప్రభుత్వం విఫలమైందనే విమర్శలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. విలీన మండలాలైన వేలేరుపాడు, కుక్కునూరులో పలు గ్రామాల ప్రజలకు ఇప్పటికీ పునరావాసం చూపలేదు. కనీసం వరదల సమయంలోనూ ఆయా గ్రామాలను ఎమ్మెల్యే బాలరాజు సందర్శించి పరామర్శించిన పాపాన పోలేదని విమర్శలు ఉన్నాయి. నిర్వాసిత కాలనీల్లో మౌలిక సదుపాయాల కల్పనలో జాప్యం కూడా ఎమ్మెల్యే పట్ల అసంతృప్తికి ప్రధాన కారణం. దీంతో ఈసారి ఈ టికెట్ను వైకాపా అధిష్టానం బాలరాజు సతీమణి రాజ్యలక్ష్మికిచ్చింది. మరోవైపు కూటమిలో భాగంగా జనసేన అభ్యర్థి చిర్రి బాలరాజు బరిలోకి దిగారు. ఈ స్థానంలో ఇద్దరి మధ్య పోటీ తీవ్రంగానే ఉంది.
మరోవైపు ఇక్కడ తెలుగుదేశం నుంచి సస్పెన్షన్కు గురై స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్న ముడియం సూర్యచంద్రరావు ఎవరి ఓట్లు చీలుస్తారనేది ఆసక్తికరంగా మారింది. చింతలపూడి నియోజకవర్గంలో వైకాపా నుంచి ఎలీజా ఎమ్మెల్యేగా ఉండగా వర్గపోరు సొంత పార్టీ నేతలతోనే పొసగకపోవడం, పార్టీ దూరం పెట్టడంతో ఇటీవల ఆయన పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఈయన స్థానంలో వైకాపా కంభం విజయరాజును బరిలోకి దింపింది. ఇక తెలుగుదేశం నుంచి చింతలపూడి స్థానానికి గట్టి పోటీ ఎదురైంది. మాజీ మంత్రి పీతల సుజాత, ఎన్నారైలు అనిల్, సొంగ రోషన్ కుమార్ ఈ స్థానానికి పోటీ పడగా అధిష్టానం సొంగ రోషన్ కుమార్కు అవకాశం కల్పించింది. ఐదేళ్ల పాలనలో అభివృద్ధి, ఉద్యోగ కల్పన లేకపోవడం వైకాపాకు ప్రతికూలంగా మారాయి. ప్రజల్లోకి విస్తృతంగా వెళుతున్న తెలుగుదేశం అభ్యర్థి రోషన్కు విజయావకాశాలు మెండుగా ఉన్నాయి.